శ్రీ గురుభ్యో నమః. భరతుడు తన అమ్మమ్మ తాతయ్య ఇంటి నుంచి బయలుదేరి అయోధ్యకి చేరుకుంటాడు. అయోధ్యలోకి రథం ప్రవేశించిన వెంటనే అక్కడి వాతావరణంలోని మార్పుల కారణంగా ఆయన మనసు కీడు శంకిస్తుంది. మనసు పరిపరి విధాల పోతూ ఉండగా ఆయన తన తల్లి మందిరానికి వెళతాడు. తల్లి తెల్లని వస్త్రాలను ధరించి ఉండడం చూసి కన్నీళ్ల పర్యంతమవుతాడు. ఏం జరిగిందంటూ తన తండ్రిని తలుచుకుంటూ కన్నీళ్ల పర్యంతం అవుతాడు. తను ఊరు వెళ్ళడానికి ముందు ఆరోగ్యంగానే ఉన్న తండ్రికి ఇంతలోనే ఏమైంది అని తల్లిని అడుగుతాడు. దాంతో జరిగినదంతా అతనికి కైకేయి వివరంగా చెబుతుంది. అయోధ్య సింహాసనాన్ని అతనికి కట్టబెట్టడం కోసమే అలా చేశానని అంటుంది. ఏ తల్లి అయినా కొడుకు విషయంలో అలాగే ఆలోచిస్తుందని, తాను అదే చేశానని చెబుతుంది. అతని ఆవేశాన్ని, ఆవేదనను తాను అర్థం చేసుకోగలనని, కానీ జరిగిన ఏ సంఘటన తిరిగి మారడానికి అవకాశం లేదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. అందువలన జరిగిపోయిన వాటిని గురించి చింతన చేయకుండా అయోధ్య నగరాన్ని ఏలుకోమని చెబుతుంది. తండ్రి మరణం గురించి, తన అన్నగారు అడవులకు వెళ్ళడం గురించి ఆమె అంత తేలిగ్గా మాట్లాడడం భరతుడికి తీవ్రమైన కోపాన్ని కలిగిస్తుంది. ఆమె స్వార్థం కారణంగానే అయోధ్య నగరం ఒంటరిగా మిగిలిపోయిందని ఆవేదన చెందుతాడు. ఆమె కుమారుడినని చెప్పుకోవడానికి అతనికి చాలా బాధగా ఉందని, తన గురించి రాముడు ఏమనుకుని ఉంటాడో అని ఆలోచన తనకి సిగ్గుగా అనిపిస్తుందని అంటాడు. ఆమె తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా తాను బ్రతికి ఉన్నంతకాలం అపనిందలు మోయవలసి ఉంటుందని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఈర్ష్య ద్వేషాలతో ఆమె రాముడిని అడవులకి పంపించడం, అందువలన తండ్రి మరణించడం జరిగిందని అంటాడు. రెండు ఘోరమైన పాపాలు చేసిన కారణంగా ఆమె కోరికను తాను మన్నించలేనని చెబుతాడు. ఆమె కారణంగా తనకి లభించే కిరీటాన్ని తాను ఎప్పటికీ ధరించనని, సింహాసనం అధిష్ఠించడం ఎలాంటి పరిస్థితులలోనూ జరగదని చెబుతాడు. రాముడిని తీసుకువచ్చి ఆయనకి సింహాసనాన్ని అప్పగించేంత వరకు తనకి మనశ్శాంతి లేదని చెప్పేసి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు. అతని ధోరణికి నివ్వెరపోయిన కైకేయి అలాగే చూస్తూ ఉండిపోతుంది. స్వస్తి, శుభమస్తు.